Manchu Vishnu హీరోగా తెరకెక్కిన భారీ బడ్జెట్ సినిమా Kanappa. విష్ణు డ్రీమ్ ప్రాజెక్టుగా తెరకెక్కిన ఈ సినిమాను తన తండ్రి Mohan Babu కీలక పాత్రలో నటిస్తూ నిర్మించాడు. ఈ సినిమా కథపై తాను దాదాపు 4 ఏళ్లుగా వర్క్ చేశానని, Kanappa సినిమా తన కెరీర్లో ఎప్పటికీ గుర్తుండిపోయే సినిమాగా నిలుస్తుందని Manchu Vishnu ఎంతో కాన్ఫిడెంట్గా ఉన్నాడు. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో భారీ స్టార్ క్యాస్టింగ్ కూడా ఉంది. ఒక్క తెలుగు నుంచి మాత్రమే కాకుండా వివిధ భాషల్లోని స్టార్లు కన్నప్పలో కీలక పాత్రల్లో కనిపించనున్నారు. పాన్ ఇండియా స్టార్ Prabhas తో పాటు బాలీవుడ్ స్టార్ హీరో Akshay Kumar, మలయాళ అగ్ర హీరో Mohanlal, టాలీవుడ్ చందమామ Kajal Aggarwal ఈ సినిమాలో నటించారు. వాస్తవానికి Kanappa సినిమా ఎప్పుడో రిలీజవ్వాల్సింది. కానీ VFX works మరియు కొన్ని కారణాల వల్ల Kanappa రిలీజ్ వాయిదా పడుతూ వచ్చింది. కొత్త టాలెంట్ను ఎంకరేజ్ చేయాలనే ఆలోచనతో విష్ణు ముందు ఈ VFX వర్క్స్ను ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేని వాళ్ల చేతిలో పెట్టడం వల్లే సినిమా రిలీజ్ ఆలస్యమైందనే కారణం కూడా చెప్తున్నారు. ఇప్పుడు అన్ని సమస్యలను అధిగమించి Kanappa జూన్ 27న ప్రేక్షకుల ముందుకు రావడానికి రెడీ అయింది. అందులో భాగంగానే ఆల్రెడీ మేకర్స్ Kanappa ప్రమోషన్స్ను స్టార్ట్ చేశారు. ఓవైపు ప్రమోషన్స్ జరుగుతున్నప్పటికీ Kanappa మరోసారి వాయిదా పడుతుందనే కామెంట్స్ నెట్టింట వినిపిస్తున్న నేపథ్యంలో Manchu Vishnu ఈ విషయంలో క్లారిటీ ఇచ్చాడు. Kanappa సినిమా ఎట్టి పరిస్థితుల్లో జూన్ 27న థియేటర్లలోకి వస్తుందని బల్ల గుద్ది మరీ చెప్తున్నాడు. ఆల్రెడీ తాను 2 తెలుగు స్టేట్స్లో పెద్ద ఎత్తున ఈవెంట్స్ను కూడా ప్లాన్ చేసుకున్నానని, ఎట్టి పరిస్థితుల్లో సినిమా వాయిదా పడదని విష్ణు క్లారిటీ ఇచ్చాడు.